నార్సింగ్ మండలం వల్లూరు గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన సత్తయ్య గుండెపోటుతో మృతి చెందిన విషయం తెలుసుకున్న దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు నార్సింగ్ మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వినోద్ మండల నాయకులతో కలిసి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు.
కయ్యే సత్యనారాయణ అనే క్యాండిడేట్ చనిపోవడం జరిగింది.
నిరుపేద కుటుంబం
నిరుపేద కుటుంబంలో ఆయన హైదరాబాద్లో పోయి ఉండే జీవనం సాగిస్తున్నాడు.
కూలి పని.
దాంట్లో భాగంగా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. దానివల్ల ఈరోజు మేము చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వాళ్ళకు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు వచ్చి కనీసం ఒక బీఆర్ఎస్ కార్యకర్త చనిపోయిన విషయం తెలిసి కూడా వాళ్ళ ఇంటికి కనీసం పరామర్శించడానికి రాకుండా ఏదో ఆడంబరాలకు వచ్చినట్టు వచ్చి గ్రామ పంచాయతీ దగ్గర ఏదో నేను ఏదో చేస్తున్నా, సీసీ రోడ్లు చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం వచ్చి ఆడంబరాలుగా వచ్చి ఏదో షో చేసిపోవడం జరిగింది. కాబట్టి షో చేసింది కానీ కనీసం ఒక కార్యకర్త చనిపోయిన విషయం తెలిసి కూడా వాళ్ళని పరామర్శించడానికి రాకపోవడం ఇది చాలా బాధాకరం. కుటుంబానికి కూడా చాలా వాళ్ళు కనీసం ఏదన్నా ఆర్థిక సాయం చేద్దాము, వాళ్ళని ఆదుకుందాం అనేది బీఆర్ఎస్ పార్టీది కాదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, గరీబ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే ఇందిరమ్మ అనుకున్న రాహుల్ గాంధీ అనుకున్నారో మన రేవంత్ రెడ్డి గారి సా మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల పార్టీ కాబట్టి ప్రతి ఒక్క పార్టీ వ్యక్తికి ఆర్థిక సహాయం చేస్తాము. ప్రతి వాళ్ళకి ఏ ఏ విషయం.